హాయ్, అందరికీ నమస్కారం. కొత్తగూడెం మున్సిపాలిటీ ముప్పై ఆరు వార్డుల్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకు రైన్ కోట్స్తో పాటు రక్షణ సామాగ్రి పంపిణీ చేశారు. ఏది ఏమైనప్పటికీ వర్షాకాలం ముగుస్తున్న సమయానికి పంపిణీ చేయడం ఆనందకరం, హర్షణీయం. అయితే ఈ ఈ రక్షణ సామాగ్రి ఏ టెండర్ల ప్రకారం, ఏ మున్సిపల్ నిబంధనల ప్రకారం పంపిణీ చేశారో కూడా అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అయితే గతంలో అనేక మున్సిపాలిటీలో అనేక కార్యక్రమాలు చేయాల్సిన మున్సిపల్ పాలకవర్గం టెండర్లు లేకుండా హడావుడిగా ఏదో ఒకటి చూయించుకొని హడావుడిగా పక్కదారి డబ్బులు పంపి పక్కదారి పట్టిస్తున్నారని తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఏదైతే శానిటరీకి సంబంధించిన వస్తువులు కూడా టెండర్లు పిలవడం లేదు. ఈ టెండర్లు కూడా ఓపెన్ టెండర్లు పిలవడం మూలంగా ఎవరైతే తక్కువ తక్కువకు మేము ఇస్తామంటూ వస్తే అది మున్సిపాలిటీకి ఉపయోగం తప్ప ఎవరో ఒకరు జలాలు సేవ్ కొత్తగూడెం పేరు మీద మల్లయ్య పుల్లయ్య ఎల్లయ్య స్టేట్మెంట్లు ఇచ్చారను, లేకపోతే ఒక ఆరు నెలలు మూడు నెలలు వాటిని దాపెట్టుకొని ఆ దాపెట్టుకున్న తర్వాత ఏదో ఒక రూపంలో ఏదో ఒక రాజకీయ పార్టీ అడిగినప్పుడు వాటిని హడావుడి చేస్తూ పంపిణీ చేయడం వల్ల మున్సిపాలిటీ ఆదాయానికి భారీ గండి పడుతుందని పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. అసలు ఇప్పుడు పంపిణీ చేసిన రైన్ కోట్స్కు టెండర్లు పిలిచారా లేదా? పిలవకపోతే ఎందుకు పిలవలే? మున్సిపాలిటీలో అనేక కార్యక్రమాలు, అనేక వస్తువులు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. అవి టెండర్లు ఎందుకు పిలవట్లేదు? టెండర్లు పిలిచినా కూడా సరైన న్యాయం జరగట్లేదు అనేది అందరికీ తెలుసు. కానీ గుడ్డిలో మెల్ల అయినా ఉపయోగపడుతుంది మున్సిపాలిటీకి అనే మా ఆవేదన. కనుక వీటి మీద మున్సిపల్ కమిషనర్ గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా ప్రశ్నిస్తూ ఉన్నాం.